హాయ్ హలో అండి, welcome to my channel Durga Bhavani creatives. ఇదిగోండి, ఈరోజు మనం ఎగ్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి రెండు స్పూన్లు నూనె వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేద్దామండి. అవి బాగా వేగాలండి. నా కడాయి అలా ఉందని అనుకోకండి, ఇది చాలా బాగుంటుంది. మా అమ్మగారు కొనిచ్చారు నా పెళ్ళైన కొత్తలో. నాన్ స్టిక్లా ఉంటుందండి, వాడగా వాడగా అలా తయారైంది అది. ఏది చేసినా సరే అస్సలు అంటుకోదండి ఫ్రై, చాలా బాగా వస్తుంది అసలు. బాగా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగాలండి. ఇదిగోండి వేడి వేడి రైస్ ఎగ్ ఫ్రైలోకి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయట్లేదు, ఆ ఫ్లేవర్ మాకు నచ్చదండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అయినా నేను చేసే రీతిలో చూపిస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. తగిన పసుపు వేసుకుని బాగా వేగనిద్దాం. బాగా వేగనిద్దామండి. వేగాక కొంచెం ఇదిగోండి కరివేపాకు వేద్దాం. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసి బాగా వేగనిద్దాం. తర్వాత కారం వేద్దామండి. కారం వేసుకుని తగినంత కారం వేసుకుని బాగా వేగనిద్దాం. మళ్ళీ వేగనిచ్చాక ఎగ్స్ వేసుకుందామండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేసేస్తున్నానండి ఎగ్స్. నేను చెక్ చేసుకున్నానండి ఎగ్స్ ఎలా ఉన్నాయో లే బాగున్నాయో లేవా అని చెక్ చేశాను. వాటర్లో వేసి చెక్ చేశానండి. డైరెక్ట్ వేసేస్తున్నాను. ఒక ఐదారు గుడ్లు వేసేస్తున్నానండి. వేసి కొంచెం అటు ఇటు కదిపి మూత పెడదాం. ఉప్పు కారం పడతాయండి కొంచెం కదిపితే. అలా మూత పెట్టేస్తే అసలు ఉప్పు కారం వెళ్ళదండి, నాకు కొంచెం నచ్చదు. మూత పెడదాం, టూ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇప్పుడు తీసి మళ్ళీ అడుగంటుతున్నట్టుంది, మళ్ళీ ఒకసారి కదుపుదాం. మళ్ళీ ఒక్కసారి అడుగంటున్న వాసన వస్తుంది. మళ్ళీ ఒక్కసారి అటు ఇటు కదిపి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిద్దామండి. రెండు నిమిషాలు ఉడికిద్దాం. బాగా మగ్గాలండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఏం వేయనండి. మరోసారి తీద్దాం. గరం మసాలా కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఎంతో కాదు కొంచెం వేసాను, లిటిల్ బిట్.
ఇది కూడా మాకు తెలియదు అనుకోకండి, ఏదో నేను చేసేది పెట్టానండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కరివేపాకు కూడా కొంచెం వేద్దామండి మళ్ళీ ఒకసారి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఎగ్ ఫ్రైకి కరివేపాకు చాలా బాగుంటుంది అసలు. లాస్ట్ వేస్తే ఇంకా బాగా ఫ్లేవర్ పట్టుకుంటుందండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. అంతేనండి, రెడీ అయిపోయింది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మేము ఎక్కువ ఇష్టపడతామండి, అందుకే కొంచెం ఎక్కువే వేసాను నేను. అంతే అండి, ఒక్కసారి కొత్తిమీర వేసుకుని మరొకసారి తిప్పుకుంటే అయిపోయినట్టే అండి ఎమ్మి ఎమ్మి ఎగ్ ఫ్రై. అంతేనండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. Bye friends.